చేసిన ఒక్క తప్పుతో త్వరలోనే జైల్లో చిప్పకూడు తినబోతున్నాడా సుడిగాలి సుధీర్ అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తెలుగు ప్రేక్షకులకి సుడిగాలి సుధీర్ కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బుల్లి తెరపైనే కాకుండా వెండి తెరపైన కూడా ఆయన ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. మొదట మ్యాజిక్ షో చేస్తూ మ్యాజిక్ ద్వారా బుల్లితెరకు పరిచయమయ్యాడు. ఆ తరువాత జబర్దస్త్ వంటి షోస్లో సుడిగాలి సుధీర్గా స్కిట్స్ చేస్తూ తక్కువ టైంలోనే ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. మల్లెమాల టీవీ ప్రొడక్షన్ టీంలో సుడిగాలి సుధీర్కి ఉన్న క్రేజ్ ఏంటి అన్నది ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇక సుడిగాలి సుధీర్ రష్మి జంటకు ఎంతగా క్రేజ్ వచ్చింది అంటే యూత్లో ఈ జంటకు మంచి అభిమానం ఉంది. దీన్ని క్యాష్ చేసుకున్న మల్లెమాల టీం ఇక సుడిగాలి సుధీర్ రష్మిని పెట్టి అనేక స్కిట్స్లను చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ స్కిట్స్ అన్ని వరుసగా హిట్ అవుతూ ఉండటం, టీఆర్పీ రేటింగ్ బాగా పెరుగుతూ ఉండటంతో వీరిద్దరికీ డమ్మీ వివాహాలు చేసిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. బయట వీరు నిజంగానే ప్రేమలో ఉన్నారా, పెళ్లి చేసుకోబోతున్నారా, ఇవన్నిటి విషయాల్ని పక్కన పెట్టేస్తే మల్లెమాల టీవీ మాత్రం వీళ్ళిద్దరికీ చాలా రకాల పెళ్లిల్ని చేస్తూ ఈ లవ్ ప్రపోజల్స్ చేస్తూ ఎంతగానో టీఆర్పీ రేటింగ్ని పెంచుకున్నారు. ఇక బుల్లి తెరపైన హవా కొనసాగుతూ ఉన్న టైంలోనే సుడిగాలి సుధీర్కి వెండి తెరపై కూడా అవకాశాలు రావటంతో ఇక సినిమాల్లో కూడా ఆయన అదృష్టాన్ని పరీక్షించుకోవాలి అనుకున్నాడు. అలా ఎన్నో సినిమాల్లో హీరోగా నటించినా సరే బుల్లి తెరపై రోజు ఆడియన్స్ సుడిగాలి సుధీర్ని చూస్తూ వెండి తెరపైన చూడటానికి పెద్దగా ఇష్టపడలేదు. ఇక సుడిగాలి సుధీర్ మీరు బుల్లి తెరపై అలరిస్తేనే బాగుంటుంది అంటూ కూడా ఎన్నో కామెంట్స్ చేశారు. ఇక ప్రస్తుతం మళ్ళీ తిరిగి బుల్లి తెరపై కొన్ని షోస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ బుల్లి తెరపై జబర్దస్త్ షోయే కాకుండా రష్మితో కలిసి ఢీ వంటి షోస్ ద్వారా కూడా సుడిగాలి సుధీర్ ఎంతగానో అలరించారు. వెండి తెరపై కాస్త అవకాశాలు వచ్చేసరికి బుల్లితెరకు కాస్త బ్రేక్ చెప్పినా సరే ఇక వెండితెర అభిమానులు సుడిగాలి సుధీర్ సినిమాల్లో చూసి ఎంటర్టైన్ అవ్వలేక మళ్ళీ బుల్లితెరపై కనిపించాలి అంటూ ఎన్నో కామెంట్స్ చేశారు. దీనితో మళ్ళీ బుల్లితెరపై కొన్ని షోస్లో యాంకరింగ్ చేస్తూ సుడిగాలి సుధీర్ ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్లో యాంకర్ రవితో కలిసి సుడిగాలి సుధీర్ యాంకరింగ్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే సుడిగాలి సుధీర్ ఆ షోలో భాగంగా హిందూ సాంప్రదాయాన్ని తప్పు చేస్తూ ఇక తను మాట్లాడిన మాటలపై తగిన చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే పోలీస్ కేసుని నమోదు చేశారు సుడిగాలి సుధీర్పై. అయితే సుడిగాలి సుధీర్ త్వరలోనే జైలుకు వెళ్ళబోతున్నాడు. ఇక చిప్పకూడు తప్పదు అంటూ సోషల్ మీడియాలో ఇప్పటికే సుడిగాలి సుధీర్పై ఎన్నో వార్తలైతే వస్తున్నాయి. సుడిగాలి సుధీర్ వరుసగా బుల్లితెరపై వెండి తెరపై జస్ట్ మ్యాజిక్ షో నుంచి ఇక వచ్చి ఎంతో మంచి సక్సెస్ని అందుకొని దాదాపు 30 కోట్ల నెట్వర్క్ని కలిగి ఉన్నాడు అనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. సుడిగాలి సుధీర్ రష్మితో కలిసి చేసిన ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు. ఇప్పటికీ ఈ జంట పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ ఎంతో మంది అభిమానులైతే ఎదురు చూస్తున్నారు. కానీ అటు sudigali sudheer నుండి కానీ ఇటు రష్మి నుండి కానీ ఎటువంటి అభిప్రాయాలు కూడా బయటికి రాలేదు. ఇక షోలో వాళ్ళు చేసేది జస్ట్ ఎంటర్టైన్మెంట్ అని సగం మంది అభిమానులకి తెలిసినా మరికొంతమంది అభిమానులు మాత్రం ఇప్పటికీ వీరిద్దరూ కలవాలి అని ఎదురు చూస్తున్నారు. అయితే సుడిగాలి సుధీర్కి ఎన్నో అవకాశాలు ఉండి అద్భుతంగా బుల్లితెరపై రాణిస్తూ ఉండగా మరి ఇలా హిందూ సాంప్రదాయంపై వారు చేసిన కామెడీకి గాను ప్రస్తుతం తగిన చర్యలు తీసుకోవాలంటూ జెక్ పోలీస్ కేసునైతే నమోదు చేశారు. మరి సుడిగాలి సుదీర్ దీనిపైన ఎలా స్పందిస్తాడో వేచి చూడాల్సిందే.